ఈ మీడియా సమావేశం నిర్వహించడానికి గల ప్రధానమైన కారణం, ఎప్పుడూ లేని విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరించినటువంటి శాసనసభ్యుడైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చాలా రోజుల తర్వాత నిన్న పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించి ఏదో చెప్పాల్సిన నాలుగైదు విషయాలు చెప్పారు. బహుశా ఎప్పుడు లేని విధంగా చాలా రోజుల తర్వాత, చాలా నెలల తర్వాత మరి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాడు అనేది ఆయన అంతరాత్మకి, చంద్రబాబు నాయుడు గారి అంతరాత్మకి మధ్య తెలిసి ఉండాలి. రూరల్ నియోజకవర్గం సీటు జనసేన పార్టీకి కేటాయిస్తున్నారు అనేటువంటి ఒక ఆలోచనతో ముందస్తుగా లేనిపోని నిందలు, అవాస్తవాలను వాస్తవాలుగా చిత్రీకరించాలనేటువంటి ఒక ఆలోచనతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నిన్న పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించి అవాస్తవాలు మాట్లాడడం జరిగింది. రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా తొమ్మిది సంవత్సరాల పాటు ఉన్నటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. నాలుగు సంవత్సరాల పాటు అధికారంలో, ఐదు సంవత్సరాల పాటు ప్రతిపక్షంలో. అయితే ఈ రూరల్ నియోజకవర్గంలో ఈ తొమ్మిది సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధి ఎంత, ఈ ఒక్క పది నెలల్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి ఎంత అనేది కూడా ఒకసారి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎక్కడ సీటును జనసేన పార్టీకి కేటాయిస్తారు అనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం హాస్యాస్పదంగా ఉంది. అయా శ్రీధర్ రెడ్డి గారు, మేము అడుగుతున్నాం మిమ్మల్ని, గతంలో మీరు నాలుగు సంవత్సరాల శాసనసభ్యుడిగా ఉన్న సందర్భంలో ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించి కానీ ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి వ్యాపారస్తులు భయాందోళనలో బతికారు. వ్యాపారస్తులు వ్యాపారాలు మానుకొని మాకెందుకు అంటూ పక్క జిల్లాలకు, పక్క రాష్ట్రాలకు పోయారు. ఇది మర్చిపోయారా? ఈ జిల్లాలో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కానీ, లిక్కర్ బిజినెస్ చేసేటువంటి వ్యాపారస్తులు కానీ, రైస్ మిల్లర్లు కానీ, వీళ్ళందరినీ అడుగుదాం, మీరు శాసనసభ్యుడిగా ఉన్న సందర్భంలో రూరల్ నియోజకవర్గంలో ఏ వ్యాపారం చేయాలన్నా వ్యాపారులు భయభ్రాంతుల్లో బతికారు. ఈరోజు ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత స్వేచ్ఛగా స్నేహభావంతో ప్రతి ఒక్కరు కూడా ఆప్యాయంగా ప్రశాంతంగా బతుకుతున్నారు. అటువంటి సందర్భంలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వ్యాపారస్తులు బతుకుతారా అని మాట్లాడుతున్నారు మీరు. అసలు ఈ నెల్లూరు జిల్లా రాజకీయాలలో ఒక విష సంస్కృతిని తీసుకొచ్చింది మీ సోదరులు కాదా? మీ సోదరుడిని అడ్డం పెట్టి మీరు షాడో ఎమ్మెల్యేగా తయారు చేసి వ్యాపారస్తులను బెదిరించి కోట్ల రూపాయలు దండుకున్న మాట వాస్తవం కాదా?
ఇవన్నీ మర్చిపోయి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంకి వస్తే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లాలనుకోవడం హాస్యాస్పదంగా ఉంది శ్రీధర్ రెడ్డి గారు. ఒక శాసనసభ్యుడిగా మీరు నిర్వహించాల్సిన అనేక కార్యక్రమాలు, ప్రోటోకాల్ కార్యక్రమాలు కూడా మీ సోదరుడు చేత మీరు నిర్వహించి ఒక శాసనసభ్యుడు అనేటువంటి నిర్వచనానికి చెడ్డ పేరు తీసుకొచ్చినటువంటి శాసనసభ్యుడిగా ఈ నెల్లూరు జిల్లా రాజకీయాలలో చిరస్థాయిగా మిగిలి మిగిలిపోతారు మీరు. దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు సంవత్సరాలలో భయపడిన అధికారులు కానీ వ్యాపారస్తులు కానీ ఈ తొమ్మిది నెలల పాటు స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకుంటున్నారు, స్వేచ్ఛగా ఉద్యోగులు తమ పని చేసుకుంటున్నారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లటం మానండి. ఇంకా చాలా విషయాలు మాట్లాడారు. ఏమని? కరెంట్ ఛార్జీల గురించి. అన్నా శ్రీధరన్న, బషీర్బాగ్ కాల్పుల ఘటన మర్చిపోయావా? ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల మూడు సంవత్సరంలో కరెంట్ ఛార్జీల పేరును పెంచుదాం. అసలు కరెంట్ ఛార్జీల పెంపకానికి, పెంచే విధానానికి నిలువెత్తు నిదర్శనం చంద్రబాబు గారు కాదా? ఆ రోజు లాఠీలు జురిపించి, బాష్పవాయువు ప్రయోగించి, నీటిని ప్రయోగించి ఆనాడు బషీర్బాగ్ కాల్పులలో కరెంటు ఉద్యమ ధర్నాలో ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా చనిపోవటం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ఒక్కసారి మీరు మళ్ళీ గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది శ్రీధరన్న. కాంట్రాక్ట్ ఉద్యోగులు జీవో నెంబర్ నైంటీ ఫైవ్ తీసుకొచ్చి ఉద్యోగస్తుల గొంతు కోసింది చంద్రబాబు కాదా? ఏ రాజకీయ నాయకుడి దగ్గరికైనా, ఏ ఎమ్మెల్యే దగ్గరికైనా, ఏ కార్పొరేటర్ దగ్గరికైనా, ఏ జిల్లా పరిషత్ చైర్మన్ దగ్గరికైనా, అయ్యా నా బిడ్డకి కాంట్రాక్ట్ ఉద్యోగం కావాలి అంటే ఆ వ్యవస్థను రద్దు చేసింది చంద్రబాబు నాయుడు. ఇవన్నీ పక్కన పెడతాం. Twenty two A twenty two A అనేటువంటి నిషేధిత భూముల జాబితా తెచ్చి సామాన్యులను, మధ్య తరగతి ప్రజలను కనీసం వారి సొంత ఆస్తులను కూడా అమ్ముకోనివ్వకుండా దౌర్భాగ్యానికి గురి చేసి మానసిక క్షోభకు గురి చేస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాదా? ఇవన్నీ మర్చిపోయారా శ్రీధర్ రెడ్డి గారు? పెట్రోల్ డీజిల్ గురించి మీరు మాట్లాడతారు. బహుశా ఈ జిల్లాకు సంబంధించిన భారతీయ జనతా పార్టీ పెద్ద మనిషి తో వెంకయ్య నాయుడు గారితో అత్యంతగా సంబంధాలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఉన్నాయి. మీరు నాయుడు గారితో మాట్లాడితే ఈ పెట్రోల్ డీజిల్ ధరలు ఏమన్నా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తగ్గించే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఈ పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఇవి ఏవైనా కూడా కేంద్ర ప్రభుత్వం చేతిలో మాత్రమే ఉంటాయి. ఈ రేట్లు పెంచడం తగ్గించడం, అంతేకాని రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉండదు. కనీసం ఈ ఆలోచన కూడా తెలియకుండా మీరు వీటి మీద పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లాలనుకోవడం కరెక్ట్ కాదు శ్రీధరన్న.
ఈ జిల్లా రాజకీయాలలో వివాదరహితుడిగా ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలిస్తే ఈ రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైనా సరే ప్రశాంతంగా నిద్రపోవచ్చు. కానీ ఈసారి నీకు కానీ ఓటు వేస్తే ఈ నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి వ్యాపారస్తులందరూ కూడా దుప్పటి కప్పుకొని ఏడవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ మాట మేం చెప్పటం కాదు, ఈరోజు మీరున్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులే బహిర్గతంగా చెబుతున్నారు. శ్రీధర్ రెడ్డి గారు కానీ మనం ఓటేస్తే ఈ రేపు రూరల్ నియోజకవర్గానికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, బీదా రవిచంద్ర గారు వీసా తీసుకొని రావాల్సిన పరిస్థితి ఉంటుంది అనేటువంటి ఆలోచనతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి మీ నువ్వు చేరిన తెలుగుదేశం పార్టీలోని కేడర్ కూడా ఈ ఆలోచనలో ఉంది. ఇటువంటి రాజకీయాలను, ఇటువంటి వివాదాలను, ఇటువంటి విష సంస్కృతిని నెల్లూరు జిల్లా రాజకీయాలకు తీసుకొచ్చినటువంటి వ్యక్తివి మీరు సో మీ సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు శ్రీధరన్న. కాబట్టి మీరన్నీ కూడా మీ ఆత్మ సాక్షిగా మీరు ఒకసారి ఆత్మ విమర్శ చేసుకొని వాస్తవాలు అవాస్తవాలు ఏవి అనేవి మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే నెల్లూరు జిల్లా ప్రజలు విఘ్నులు, మేధావులు, తెలివైన వారు. విష సంస్కృతిని తరిమికొట్టే దానికోసంగా నియంత రాజకీయాలను తరిమేస్తూ స్వేచ్ఛ రాజకీయాలు కావాలి, స్వేచ్ఛలో బతకాలి అనే దానికోసంగా మాత్రమే పనిచేస్తారు, ఓటేస్తారు. కాబట్టి ప్రజలందరూ కూడా గత నాలుగు సంవత్సరాలలో జరిగినటువంటి రాజకీయ విష సంస్కృతి గురించి కానీ, నేడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గానికి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి అభివృద్ధిని కానీ ప్రతి ఒక్కటి కూడా నెల్లూరు జిల్లా ప్రజలైతేనేమి, రూరల్ నియోజకవర్గ ప్రజలైతేనేమి పూర్తిగా గమనిస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. రూరల్ నియోజకవర్గం సీటు ఎక్కడ జనసేన పార్టీకి కేటాయిస్తాడు చంద్రబాబు అనేటువంటి ఒక ఆలోచనతో మీరు ఏవైతే మా పార్టీ మీద, మా నాయకత్వం మీద మీరు దుష్ప్రచారం చేయాలనుకుంటున్నారో ఆ దుష్ప్రచారాన్ని మీరు ఆపితే బాగుంటుంది శ్రీధరన్న. Thank you.
Media మిత్రులకు నమస్కారం. నిన్న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక కథ చెప్పారు. అయ్యా శ్రీధర్ రెడ్డి గారు, నీ కథలు కథలు కథలుగా ప్రజలు మాట్లాడుకుంటున్నారు. నువ్వు చెప్పే కథలు వినే పరిస్థితిలో రూరల్ ప్రజలు లేరు. రెండు సార్లు నువ్వు చెప్పిన కథలు విని మోసపోయి జగన్మోహన్ రెడ్డి గారి మోహం చూసి నీకు ఓటేసి రెండు సార్లు రూరల్ నియోజకవర్గంలో గెలిపించారు.
పెళ్లికి ముందు పెళ్లి ఇష్టం లేక వేరే పెళ్లి చేసుకునే పెళ్లి కొడుకు పరిస్థితి వేరే. పెళ్లి చేసుకుని ఇద్దరు బిడ్డల్ని కని ఆ భార్య ద్వారా వచ్చిన ఆస్తినంతా మింగి పక్క చూపు చూసే పరిస్థితి వేరే. ప్రజలందరికీ నువ్వు చేసిన పనేందో తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు అనే వాళ్ళు పార్టీ పెట్టి ఆయన ఆ పార్టీకి అధ్యక్షుడు కాకపోయి ఉంటే నీ పరిస్థితి కనీసం కార్పొరేటర్గా తెచ్చుకునే పరిస్థితి కూడా, కార్పొరేటర్ టికెట్ తెచ్చుకునే పరిస్థితి కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నీ కలబులి మాటలు విని మోసపోయి నీకు రెండు సార్లు టికెట్ ఇచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు చేసిన అరాచకాలు, అకృత్యాలు అన్నీ చూసి నిన్ను పక్కన పెట్టే పరిస్థితి వచ్చింది. అందుకే మిమ్మల్ని పార్టీ నుంచి బహిష్కరించడం జరిగింది. ఈరోజు చూసాం, నిన్న చెప్తా ఉన్నావు నువ్వు ఇసుకని మద్యమని. బాబు, నువ్వు చేసిన అక్రమాలన్నీ పార్టీ మీద రుద్దితే ఎట్ట తండ్రి? ప్రజలందరికీ తెలుసు కదా ఇసుకలో ఎంత చేసావో, ఎంత దోచావో. అలాగే మద్యం టెండర్లు వేయాలంటే నీకు నీ తమ్ముడికి ఒక్కొక్క బారు ఓనరు ఎంత కప్పం చెల్లించాడో అందరికీ తెలుసు, రూరల్ ప్రజలందరికీ తెలుసు. నువ్వు చేసిన దుర్మార్గాలు, నువ్వు చేసిన అక్రమాలు అన్నీ ఈరోజు పార్టీ మీద వేస్తున్నావు. నువ్వే చెప్పావు ఇసుక గురించి ఇంతకుముందు, నా దగ్గర వీడియో కూడా ఉంది, చూపిస్తా.
అధికారం ఉన్నప్పుడు
నీ సంశయం చెల్లదు.
ప్రతి గ్రామంలో కూడా ఇష్టారీతిలో ఈరోజు వీళ్ళు మాట్లాడుతుంటే నవ్వొస్తూ ఉంది, బాధేస్తూ ఉంది. ఇసుక అక్రమార్కుల లారీల అక్రమ లారీల టైరు చక్రాల కింద మరణించినటువంటి వ్యక్తులు గుర్తుకొస్తున్నారు. అర్ధరాత్రి అపరాత్రి వేకువజామున తేడా లేకుండా ఇష్టారీతిలో ఇతర రాష్ట్రాలకి ఇసుకను తరలించి ఇసుక మాఫియాకి ఆంధ్రప్రదేశ్ కేర్ ఆఫ్ అడ్రస్ గా మార్చిన నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు నారా లోకేష్ గారు ఈ రోజు ఇసుక గురించి మాట్లాడుతూ ఉంటే నవ్వొస్తూ ఉంది.
ఆయన ఏం చెప్పాడు అంటే, ఏ పార్టీ మారితే ఆ పార్టీ పలుకులు పలకడం నీకు వెనతో పెట్టిన విద్య.
చూస్తూ ఉన్నాం మేము పక్క నుండి. ఎన్ని పార్టీలు మారావో ఇప్పటికీ, ఎంతమందిని నాయకుల్ని నమ్మించి వాళ్ళ ద్వారా లబ్ధి పొంది వాళ్ళకి దూరమై వాళ్ళనే ముంచిన పరిస్థితి చాలా ఉన్నాయి. మీరు ఆదాల ప్రభాకర్ అన్న గురించి మాట్లాడే కనీస అర్హత మీకు లేదు. ఆదా ఎంపీగా ఉన్నారు, ఎక్కడ నీలాగా రాజకీయం చేయలా, ఎక్కడ నీలాగా దౌర్జన్యాలు చేయలా, ఎక్కడ నీలాగా దుర్మార్గాలు చేయలా. నువ్వు నీ గురించి ఏదైనా తప్పుగా మాట్లాడితే నువ్వు అధికారంలోకి రాగానే నువ్వు చేసిన పని నెల్లూరు ప్రజలందరికీ తెలుసు. ప్రతి ఒక్కరి ఇంటి మీద దాడి చేశావు, కొంతమందిని అయితే ఆఫీస్కి పిలిపించుకొని కొట్టావు. ఈ రోజు దాకా నెల్లూరు జిల్లాలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇలాంటి సంఘటనలు ఒక ఎమ్మెల్యే దౌర్జన్యం చేయడం కానీ, ఒక ఎమ్మెల్యే ఆఫీస్కి పిలిపించుకొని వాళ్ళని కొట్టడం కానీ ఎవరు చూసుండ్రు ఇప్పటిదాకా. ఆ సంస్కృతి నువ్వు మొదలుపెట్టావు, దౌర్జన్యకాండ నువ్వు చేసావు. వైఎస్ఆర్ గవర్నమెంట్ మీద నువ్వు ఈరోజు బురద చల్లడం అనేది నీ నెత్తిన నువ్వే మట్టేసుకోవడం చూస్తా ఉన్నావు. మునిగిపోయే నావలో నువ్వు కూడా ఒక బరువు కింద చేరిపోయినావు. ఆ నావలో ఆ నావ ఇంకా బరువు ఎక్కి మునిగిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి శ్రీధర్ రెడ్డి గారు, మీరు ఈరోజు చెప్తా ఉన్నావు, నేను లక్ష మందిని కలుస్తాను, ఒంటరిగా కలుస్తానని. ఇంటిని పాదం తిప్పుతున్నావు. వాళ్ళు ఇంట్లో పాపం ఎవరికి తెలియకుండా ఇంట్లో గుట్టుగా సంసారం చేసుకునే వాళ్ళని తీసుకొచ్చి వీధిలో తిప్పుతా ఉన్నాం. అయ్యా, ఈ ఐదు సంవత్సరాలు తమ్ముడిని ఎండబెట్టుకొని తమ్ముడే సర్వస్వం అని చెప్పేవాడి కదా, ఆ తమ్ముడిని ఎందుకు తిప్పట్లా ఈరోజు? అంటే మొత్తం ఈ అరాచకాలకి, ఈ దౌర్జన్యాలకి, ఈ లంచగొండితనానికి, ఈ పెరుక్కోవడాలు, భూములు పెరుక్కోవడాలు, వీటన్నిటికీ కారణం నీ తమ్ముడనే కదా. అంతా ప్రజలు నీ తమ్ముడినే బ్లేమ్ చేస్తున్నారని కదా నీ తమ్ముడిని తిప్పడంలో. కానీ పాపం ఒకటి చెప్తున్నా, ప్రజలందరూ అనుకునేది ఏంటంటే, అయ్యా శ్రీధర్ రెడ్డి మంచోడు, తమ్ముడు వచ్చిన తర్వాత ఆయన డైవర్ట్ అయ్యాడు. కాదు, నేను క్లియర్గా చెప్తున్నా, తమ్ముణ్ణి తెచ్చుకుంది తను చేసే పాపాలు మోసేదానికి. పాపాల భైరవుడి అవతారం పాపం గిరిది. తను పాపం చేయడం అది తమ్ముడు వల్ల జరిగింది అని నెపం నెట్టడానికే తమ్ముణ్ణి తెచ్చుకొని పాపాల భైరవుని చేశాడు.
ఆ గిరిని ఈరోజు ప్రజల్లో తిప్పడంలా నువ్వే తిరుగుతున్నావు, నీ ఇంట్లో ఆడవాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఈరోజు కాళ్ళైనా పట్టుకుంటావు ఓటు కోసం, గెలిస్తే నీ కాళ్ళు తీసి టేబుల్ మీద పెట్టి మాట్లాడతావు. ఎన్నోసార్లు చూసాం, ప్రజలు వచ్చి నీకు విన్నవించుకోవడానికి వస్తే నువ్వు టేబుల్ మీద కాళ్ళు పెట్టి పాన్ పరాగ్ వేసుకొని నవ్వుతూ పక్కన ఊస్తూ వాళ్ళతో మాట్లాడిన మాటలు, నీ వ్యవహార శైలి అని చూసాం. నువ్వు చెప్తా ఉన్నావు కోటీశ్వర్లు వచ్చారు, కోటీశ్వర్లు ఇళ్ళకి పోవాలంటే కుక్కలు ఉంటాయి, చాలామంది మనుషులు ఉంటారని. చూడు, ఈరోజు ప్రభాకరన్ ఇంటికి రా, ఎవరినైనా పంపించు, డైరెక్ట్గా ఆయనతో ఆయనతో పోయి మాట్లాడి తమ సమస్యలు వినియోగించుకునే పరిస్థితి ఈరోజు ఉంది. ఇన్ని కలబొల్లి మాటలు చెప్తా ఉంటాం, కళ్ళబొల్లి మాటలు వినే పరిస్థితి పోయింది. ఇంకొకటి, పాపం సోదరి భానుశ్రీ గారిని పక్కన పెట్టుకొని ఆమెకేదో అన్యాయం జరిగిపోయిందని నువ్వు చాలా బాధపడ్డావు. కానీ ఆమె ఇంటి మీద ఏసీబీ రైడ్ చేయించింది నువ్వు కదా. ఎందుకు స్వామి ప్రజలంతా మర్చిపోయారు అనుకుంటావా ఇవన్నీ? కాబట్టి ప్రజలెవరు నువ్వు చేసిన దుర్మార్గాలు దౌర్జన్యాలు మర్చిపోలేదు. కాబట్టి అవతల పార్టీ మీద నువ్వు వెళ్ళిపోయినా వేరే పార్టీకి, ఈ పార్టీ మీద నిందలు వేయడం ఇకనైనా మానుకోవాల్సిందిగా విజ్ఞప్తి.